భారత జట్టు రెండవ టెస్ట్ మ్యాచ్లో అదరగొట్టింది. వైజాగ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో హైదరాబాద్లో జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకుంది. అయితే ఇక ఇప్పుడు భారత జట్టుకు మూడవ టెస్ట్ మ్యాచ్ మొదలయ్యే ముందు చాలా పెద్ద శుభవార్తని చెప్పుకోవాలి. అదేంటి అంటే మన భారత జట్టు సూపర్ స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా మళ్ళీ జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్లో గాయం కారణంగా రూల్డ్ అవుట్ అయిన రవీంద్ర జడేజా మళ్ళీ తిరిగి మూడవ టెస్ట్ మ్యాచ్కు రంగం సిద్ధం చేసుకున్నాడు. యాక్చువల్లీ నిజం చెప్పాలి అంటే కేఎల్ రాహుల్ అలాగే రవీంద్ర జడేజా ఇద్దరు కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో బాగా రాణించారు. కానీ పాపం ఆశించినంత ఫలితం దక్కలేదు. కానీ వీరిద్దరికి గాయాల కారణంగా రూల్డ్ అవుట్ అయిపోయారు. కానీ ఇప్పుడు తాజాగా రవీంద్ర జడేజా పెట్టిన ఒక సూపర్ డూపర్ ప్రాక్టీస్ సెషన్స్కి సంబంధించి ఫిట్నెస్కి సంబంధించిన వీడియోలో BCCIని ట్యాగ్ చేసి జడేజా పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడు BCCI కంట కూడా పడింది. అయితే BCCI పరోక్షంగా ఏం చెప్పింది అంటే మూడవ టెస్ట్ మ్యాచ్కి ఏదైతే రాజ్కోట్ వేదికగా జరుగుతుందో ఆ మ్యాచ్లో ఖచ్చితంగా ఆల్రౌండర్ జడేజా రాబోతున్నాడు అని హింట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఇంకా మూడవ టెస్ట్ మ్యాచ్ మొదలవటానికి 10 రోజుల వరకు సమయం ఉంది. ఈ 10 రోజుల్లో జడేజా రికవరీ అనేది దాదాపుగా కన్ఫర్మ్ అయిపోతుందని, ఒకవేళ జడేజా కనుక కన్ఫర్మ్ అయితే మాత్రం జట్టులోకి రావడం ఖాయమని అర్థమవుతుంది. మూడవ టెస్ట్ మ్యాచ్ రాజ్కోట్ ఏదైతే జరుగుతుందో దానిలో జడేజా కనుక రంగంలోకి దిగితే మాత్రం ఖచ్చితంగా గెలుపు భారత్ అని తెలుస్తుంది.